SSC GD examination కోసం ఇప్పటి వరకు చదివింది ఒక ఎత్తు అండి, ఇప్పుడు చదివేది ఒక ఎత్తు. జస్ట్ వన్ మంత్ మాత్రమే మనకు అవైలబుల్ ఉంది ఎగ్జామ్ స్టార్టింగ్ టైం కోసం, రైట్? సో ఇప్పటి వరకు మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనము చదివామంటే ఇప్పుడు చదివేది ఫిఫ్టీ పర్సెంట్ అంటే సార్ మేము చదివింది అంతా చదివినాం సార్ అంటే ఆ విధంగా కాదు. నేను కాస్త ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మనకు వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ అడ్వైజ్, ఈ ఒపీనియన్ మీకు నచ్చినట్లయితే hundred and ten percent follow అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మంచి మార్కులు రావాలా ఏదైనా ఎగ్జామ్లో అన్నప్పుడు లాస్ట్ థర్టీ డేస్ మనకు ఎంతో ఎంతో ఇంపార్టెంట్ కాబోతుంది. అదే లాస్ట్ థర్టీ డేస్ ఒక ఒక విధమైన స్ట్రాటజీ అనేది మనం ఫాలో అవ్వాలి ఏ ఎగ్జామ్కైనా సరే. ఈవెన్ సివిల్ సర్వీసెస్ నుంచి ఒక చిన్న బిల్ కలెక్టర్ వరకైనా సరే ఒక స్ట్రాటజీ అనేది లాస్ట్ థర్టీ డేస్లో ఫాలో అయ్యే స్ట్రాటజీని మీకు మంచి మార్క్స్ స్కోరు తెచ్చి పెడుతుంది అనమాట, రైట్? స్ట్రాటజీతో పాటు ఆ టైం అనేది మనం ఎలా మనం దాని మీద స్పెండ్ చేయగలుగుతున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో మనము యొక్క ఈ థర్టీ డేస్లో మనం ఏం చేయగలము ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ కోసం, రైట్? సో that మనకు మంచి మార్కులు వచ్చి కట్ ఆఫ్ కంటే కాస్త ఎక్కువ స్కోరేజ్ రాగలదు, రైట్? సో టైం మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది, రివిజన్ ఏ విధంగా చేసుకోవాలి, గ్రాండ్ టెస్ట్లు ఏ విధంగా అప్లై చేసుకో అంటే మనం అటెంప్ట్ చేయాల్సి వస్తుంది, రైట్? ఇవన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను, రైట్? మోరోవర్ వచ్చేసి మనకు ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన హాల్ టికెట్ కూడా ఎప్పుడు రావచ్చు అనే విషయం మీద కూడా నేను మీకు ఒక క్లారిటీ అనేది ఇవ్వబోతున్నాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరికి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు అనమాట, రైట్? చూద్దామండి, మనకు ఈ యొక్క లాస్ట్ thirty days thirty days మిగిలింది కదా, ఇంకేం లేదు. మేబీ పోస్ట్ లోన్ అయితే ఎక్కువ రోజులు ఉండొచ్చు, బట్ థర్టీ డేస్ మిగిలింది. ఎప్పటికీ ఫిబ్రవరి ట్వంటీకి. ఎవరికైతే ఫిబ్రవరి లాస్ట్లో మార్చ్ మార్చ్ టెన్త్ వరకు అట్లా వస్తుందో వాళ్ళకి ఏముందండి, ఫిఫ్టీ డేస్ ఇంకా టైం ఉన్నట్టే లెక్క, రైట్? మనము ప్రామాణికంగా ఫిబ్రవరి ఇరవైకే వేసుకుందాం, రైట్? సో ఈ ఫిబ్రవరి ఇరవైలో మనకు ఇప్పటి వరకు చదివింది ఏ విధంగా చదివాను, ఎలా చదివాను, ఏమేం టెక్స్ట్ బుక్లు చదివాము, ఎన్ని ఎన్ని ఒక ఎత్తు. ఇప్పుడు చదవాల్సిన సిస్టమ్ అనేది మార్చుకోవాల్సి వస్తుందండి. సిస్టమ్ అనేది మార్చుకోవాల్సింది. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఈ సిస్టమ్ మీద మీరు ఎంత తొందరగా అడాప్ట్ చేసుకుంటే అంతగా మంచి మార్కులు వస్తాయని నేను తెలియజేసుకుంటాను అనమాట, రైట్? చూద్దాం, ఎగ్జామ్ ఓరియంటెడ్ ఇప్పటి నుంచి ఈ థర్టీ డేస్లో చదివే విధానం ఏ విధంగా ఉంటుందంటే ఎగ్జామ్ ఓరియంటెడ్గా చదవాలి. ఇప్పటి వరకు మనకు సిలబస్ చూసుకొని సిలబస్లో ఏం టాపిక్స్ ఉన్నాయి, ఏమున్నాయి, ఇవన్నీ చూసుకొని చదువుతుంటాం. అఫ్కోర్స్ కొంతమంది అసలు చదవరు, ఇప్పుడే నిద్రలేస్తారు, రైట్? సో కొంతమంది ఏమో ఊరికే జస్ట్ అలా చదువుకుంటా పోతా ఉంటారు, కొంతమంది ఓన్లీ టెస్ట్ సిరీస్లే రాస్తూ ఉంటారు, రైట్? ఇప్పుడు ఏది ఏవైనా సరే పాస్ట్ is past. ఇప్పుడు మనం అవలంబించాల్సిన స్ట్రాటజీ వచ్చేసి ఎగ్జామ్ ఓరియంటెడ్ అనమాట, రైట్?
ఎగ్జామ్ ఓరియంటెడ్ ఎలా సార్ అంటే నేను చెప్తాను చూడండి. మనకు ఎగ్జామ్స్ ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే గ్రాండ్ టెస్ట్ అనేది కంపల్సరీగా ఇప్పటి నుంచి డైలీ ఒకటి మాత్రం మీరు గ్రాండ్ టెస్ట్లో అటెంప్ట్ చేసుకోవాలి, రైట్? డైలీ ఒక గ్రాండ్ టెస్ట్ మాత్రం వీలైనంత వరకు డైలీ ఒక గ్రాండ్ టెస్ట్ అటెంప్ట్. సార్ మూడు నాలుగు అటెంప్ట్ చేస్తామంటే ఇవన్నీ కాదు, ఉడికే ఉడికే పప్పులు కావు, రైట్? సో ఒక టెస్ట్ గ్రాండ్ టెస్ట్ అయితే మినిమం అటెంప్ట్ చేసుకోండి మంచిగా, రైట్? సో మార్నింగ్ మార్నింగే గ్రాండ్ టెస్ట్ అటెంప్ట్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ గ్రాండ్ టెస్ట్ అటెంప్ట్ చేసుకోండి. మన సైనిక యాప్లో కూడా ఇప్పటి వరకు నేను చెప్తూ పోతున్నదేన్ని, ఇప్పటి వరకు అటెంప్ట్ చేయొద్దు, అటెంప్ట్ చేయొద్దు, అటెంప్ట్ చేయొద్దు అనేసి చెప్తా పోతా ఉన్నాం. ఎవరైతే కోర్స్ స్టూడెంట్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం. కానీ ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేయండి, అటెంప్ట్ చేయడం స్టార్ట్ చేయండి, స్ట్రాటజీ మార్చుకోండి, right? So grand test attempt చేస్తారు. గ్రాండ్ టెస్ట్ చేసిన చేసిన తర్వాత మనకు టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఒక ఎయిటీ ఉంటాయి, రైట్? సో అటెంప్ట్ చేసుకుంటే ఎన్నో కొన్ని మీకు మార్కులు వస్తాయి, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఎన్నైనా రావచ్చు, రైట్? సో అక్కడ ప్రతి క్వశ్చన్ లో మనకి ఇచ్చిన టాపిక్స్ ఉంటాయి కదా, రైట్? ఇప్పుడు మనకు హిస్టరీలోంచి ఒక క్వశ్చన్ వస్తుంది అనుకుందాం, హిస్టరీలోంచి ఒక క్వశ్చన్ వస్తుంది, ఏదైనా పర్టికులర్ టాపిక్ ఏన్షియంట్ హిస్టరీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, ప్రాచీన భారతదేశం నుంచి అటెంప్ట్ చేస్తావు, right or wrong okay no problem, మీరు అటెంప్ట్ చేసుకుంటూ పోతారు ఫస్ట్, రైట్? దాని తర్వాత దాని తర్వాత ఏం చేస్తారంటే ఓకే ఈ పర్టికులర్ క్వశ్చన్స్ ఈ పర్టికులర్ టాపిక్ నుంచి వచ్చింది, రైట్? ఆ క్వశ్చన్ నుంచి ఆ టాపిక్ మనం మన బుక్స్ ఉండొచ్చు, లేకపోతే ఆన్లైన్ మెటీరియల్ ఉండొచ్చు, ఆఫ్లైన్ ఉండొచ్చు, what ever మీ మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో అది మీ చాయిస్, రైట్? ఆ పర్టికులర్ క్వశ్చన్ నుంచి ఆ టాపిక్ వెళ్ళి ఆ క్వశ్చన్ వెనక ముందు ఏమి ఏం కథ మొత్తము ఆ రిలేషన్స్ మొత్తము ఆ రిలేస్ రిలేటివ్గా చదువుకొని మనం ఆ క్వశ్చన్ క్లోజ్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ క్వశ్చన్ చూసుకుందాం, రైట్? నెక్స్ట్ ఏ క్వశ్చన్ ఏ టాపిక్ నుంచి వచ్చింది ఆ క్వశ్చన్కి వెళ్దాం. ఆ టాపిక్లో ఉన్న ఫ్రంట్ అండ్ బ్యాక్ ఏవైతే రిలేటివ్గా మనకు క్వశ్చన్స్ ఉన్నాయో ఆ క్వశ్చన్స్ చూసుకోవాలి, రైట్? సో ఈ విధంగా ఈ అరవై ఎనభై క్వశ్చన్స్ కూడా చెప్తున్నాను. ఈ ఎనభై క్వశ్చన్స్ కూడా మీరు ఈ విధంగా ప్రిపరేషన్ చేయడం అనే స్ట్రాటజీ కింద స్టార్ట్ చేసుకున్నారు అంటే ఫస్ట్ డే మీకు ఒక క్వశ్చన్ పేపర్ సెట్ చేసేదానికి మీకు ఒక రోజు పడుతుంది. అంటే దాని ఫ్రంట్ అండ్ బ్యాక్ ఏదైతే మొత్తం రిలేటివ్ గా ఉన్న క్వశ్చన్స్ అన్ని చదివేదానికి, లైక్ ఇప్పుడు పర్టికులర్ ప్లేస్ లో డ్యామ్ ఉంది, రైట్? డ్యామ్స్ గురించి అన్ని చదువుతావు నువ్వు, అంతే కదా. డ్యామ్స్ గురించి అన్ని అలా చదివేదానికి ఒక ఒక క్వశ్చన్ పేపర్ చదివేదానికి ఒక రోజు పట్టొచ్చు, రెండు రోజులు పట్టొచ్చు. అంటే ఆ క్వశ్చన్ పేపర్లో ఉన్న రిలేటెడ్ టాపిక్స్ అన్ని చదివేదానికి, రైట్? బోరు కొడుతుందని ఫీల్ అవ్వద్దు, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, రైట్? సో అలా క్వశ్చన్ పేపర్స్ అటెంప్ట్ చేసి క్వశ్చన్ పేపర్స్ లో రిలేటెడ్ గా వస్తున్న టాపిక్స్ మీరు చదువుకోవాలి. ఎగ్జామ్ టు అంటే క్వశ్చన్ టు టాపిక్ అనేది మెయిన్ కాన్సెప్ట్ అదే. లాస్ట్ థర్టీ డేస్ లో మీరు కాదు, ఏ మంచిగా తెలివైన వాళ్ళైనా సరే తెలివిలేని వాళ్ళైనా సరే, ఏ పెద్ద పెద్ద ఎగ్జామినేషన్ కోసం పోయినా సరే లాస్ట్ టెన్ థర్టీ డేస్లోనే మాక్ టెస్ట్లు రాసుకుంటారు. ఆ థర్టీ డేస్లోనే మాక్ టెస్ట్లు రాస్తూ చాప్టర్స్ రివిజన్ చేసుకుంటారు, చాప్టర్స్ క్వశ్చన్ బేస్ నుంచి టాపిక్స్కి వెళ్తారు. అది మనం గమనించాలన్నమాట, గుర్తుంచుకోండి, రైట్? చాలా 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 ఎఫెక్టివ్.
ఇలా కాకుండా బ్లైండ్గా గుడ్డిగా మేము చదువుకుంటూ పోతాం సార్ అంటే కాని పని, రైట్. అలానే గుడ్డిగా మేము జస్ట్ ఊరికే రోజు ఒక నాలుగు టెస్ట్ సిరీస్లు రాసుకుంటాం పోతాం అంటే వచ్చేది ఏముండదండి. నిజంగా చెప్తున్నా, టెస్ట్ సిరీస్లో వచ్చేది ఏముండదు, డైరెక్ట్గా ఆ క్వశ్చన్స్ తగలవు, డైరెక్ట్గా తగలవు. బట్ అవగాహన కోసం ఏంటంటే ప్రతి టాపిక్లో నుంచి క్వశ్చన్స్ అక్కడ తీసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు టాపిక్స్ క్లియర్ చేసుకోవాలి క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తూ, రైట్. సో అలా చేసుకున్నారంటే ఏమవుతుంది అంటే ఈ రోజు ఒక క్వశ్చన్ పేపర్ రాసుకున్నాము, రెండు రోజులు పట్టనిలేండి దానికి మొత్తం దానికి రిలేటెడ్ టాపిక్స్ ప్రిపేర్ అయ్యేదానికి. అంటే not only G K G S, arithmetic ఉంది, రీజనింగ్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, ఫార్ములాలు నేర్చుకోవాలి. ఆ పర్టికులర్ టాపిక్స్ లో పర్సంటేజ్ అడిగితే పర్సంటేజ్ లో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒక ఫార్ములాస్ నీట్ గా నేర్చుకొని ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ మళ్ళీ ఎక్స్ట్రా నేర్చుకొని మళ్ళీ టాపిక్ లేక వస్తాం, మళ్ళీ ఎగ్జామ్ లేక వస్తాం, మళ్ళీ ఇంకో క్వశ్చన్ తీసుకుంటాం, మళ్ళీ రాసుకుంటాం, మళ్ళీ ప్రిపేర్ అవుతాము. అలా మొత్తము రెండు రోజులు కూడా పట్టొచ్చు మినిమం. ఒక క్వశ్చన్ పేపర్ రెండు రోజులు కూడా పట్టొచ్చు, నో ప్రాబ్లం, పట్ని పట్టనివ్వండి, ఇబ్బంది ఏం లేదు. అలా రెండో క్వశ్చన్ పేపర్ మీరు రాస్తే ఒకటిన్నర రోజు పట్టొచ్చు, మూడో క్వశ్చన్ పేపర్ రాస్తే ఒక రోజు ఒక రోజు ఒక రోజు, ఇలా ఒక క్వశ్చన్ పేపర్ ఒక రోజు, ఆ క్వశ్చన్ పేపర్కి తగ్గట్టు రిలేటెడ్ క్వశ్చన్స్ మొత్తం అదే రోజు ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను అనమాట. చాలా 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 ఎఫెక్టివ్గా ఉంటాయండి, చాలా జ్ఞాపకం కూడా బాగా వస్తుంది ఈ విధంగా అయితే, ఎందుకంటే లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ కాబట్టి, రైట్. సో క్వశ్చన్స్ టాపిక్ అనేది ఇప్పుడు దాకా నేను చెప్పింది, రైట్. సో గ్రాండ్ టెస్ట్లో అనేది కంపల్సరీగా ఇప్పటి నుంచి అటెంప్ట్ చేయండి. టాపిక్ వైజ్ వెళ్తాం సార్, చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ఇవన్నీ కాని పని, రైట్. గ్రాండ్ టెస్ట్లు అనేది ఎనభైకి ఎనభై క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేసి, రైట్, మీరు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది చెక్ చేసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. గ్రాండ్ టెస్ట్లో ఫోన్ మనకు గ్రాండ్ టెస్ట్లో ఇప్పుడు ఒక నలభైయే వస్తున్నాయి అబ్బా, ఏం ఇబ్బంది ఏం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను టెస్ట్ రాసిన నలభై వచ్చినాయి, మరి ఆ టెస్ట్ రాసిన దాని తర్వాత నేను చెప్పిన దాని ప్రకారం క్వశ్చన్ టు టాపిక్ వెళ్ళండి, ప్రిపేర్ అవ్వండి, భయపడద్దండి. టూ డేస్ తర్వాత టెస్ట్ రాయండి, దాంట్లో కనీసం అంటే కనీసం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు మినిమం అయితే గ్యారంటీగా వస్తాయి. మళ్ళీ టూ డేస్ తర్వాత టెస్ట్ రాయండి. అంటే ప్రిపేర్ అవ్వాలి, ఊరికనే కూర్చొని టెస్ట్ రాసే కాదు, ప్రిపేర్ అవుతా ఉండాలి, ఆ టాపిక్స్ ప్రిపేర్ అవుతా ఉండాలా, ఎక్కడి నుంచి కవర్ అయ్యాయి ఆ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి. తర్వాత నలభై ఐదు నుంచి యాభై అయితే గ్యారంటీగా వస్తాయి. మళ్ళీ రాయండి, యాభై నుంచి ఇంకొక మూడు నాలుగు మార్కులు ఎక్కువ వస్తాయి. ఎక్కడికి పోతాయండి, మనం ప్రాక్టీస్ చేసుకుంటా టెస్టులు రాస్తే ఏడికి పోతాయి, ఖచ్చితంగా ఎక్కడికి పోవు, ఖచ్చితంగా పోవు, రైట్. సో అలా గ్రాండ్ టెస్టులు అనేది మీరు డేకు ఒకటి కావచ్చు, లేదంటే రెండు రోజులకు ఒకటి కావచ్చు, కంపల్సరీగా ఇప్పటి నుంచి అటెంప్ట్ చేయడం అనేది కంపల్సరీగా అలవాటు చేసుకోవాలి. అది గ్రాండ్ టెస్టులు ఎక్కడ ఉన్నాయి సార్ అంటే మీ చాయిస్, రకరకాల యాప్స్ ఉన్నాయి, రకరకాల ఇవి ఉన్నాయి, రైట్. మన మన సైనిక యాప్లో కూడా గ్రాండ్ టెస్టులు అనేది ఇప్పటి వరకు ఒక ఆరు గ్రాండ్ టెస్టులు పెట్టాము, స్లో చేసాం కానీ ఇప్పటి వరకు ఒక ఆరే పెట్టాము, ఆరు అటెంప్ట్ చేయండి. ఇప్పటి నుంచి డైలీ డైలీ ఒక టెస్ట్ పెట్టడానికి మా ప్రయత్నం అయితే చేస్తాము మంచిగా, right. One or two mistakes ఉంటాయి క్వశ్చన్స్, నో డౌట్, అది కామన్ గా అన్ని చోట్ల ఉన్నట్టువే, క్వశ్చన్ ఆన్సర్ సరిగా ఉండకపోవడం ఇవన్నీ. బట్ ఎనభైకి ఎనభై క్వశ్చన్ క్వశ్చన్స్ గ్రాండ్ టెస్ట్ రూపంలో మీకు రెగ్యులర్ గా పెట్టేదానికి ఇప్పటి నుంచి మా ప్రయత్నం మనం చేస్తాం. మీ ఎగ్జామ్ వరకు అయితే ఇప్పటి నుంచి ఇంకొక ఇరవై టెస్టులు గ్రాండ్ టెస్టులు మీకు చేతికి అందిస్తామండి.
మీకు కావాల్సింది అదే, అన్నీ ఒకటేసారి ఇస్తే కాదు, వర్కౌట్ అయ్యే అదేం ఉండదు. ఈ గ్రాండ్ టెస్ట్లో కూడా కరెంట్ అఫైర్స్ ఇంక్లూడ్ చేయాలి, నీట్గా ఆలోచించుకొని మీకు టెస్ట్లు అప్లోడ్ చేయాలి, రైట్? సో మీరు డైలీ ఒకటి రాసుకుంటే చాలండి, ఒక టెస్ట్ రాసుకుంటే చాలు. దాన్ని బట్టి టాపిక్స్ వెళ్ళి చదువుకోండి, మిమ్మల్ని మించిన తోపు ఎవడు లేడు, నిజంగా చెప్తున్నా, రైట్? సో ఇక్కడ ఫార్ములాస్ చాలా చాలా ఇంపార్టెంట్. సార్ ఏం సార్ ఫార్ములాస్ అంటే, నిజంగా అండి అర్థమెటిక్లో ఇక వేరే దాంట్లో ఫార్ములాస్ రావండి, అర్థమెటిక్లో మాత్రము మీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క టాపిక్ ఫార్ములాస్, ప్రతి ఒక్క టాపిక్ యొక్క బేసిక్స్ చదువుకోకపోతే మాత్రం ఇబ్బంది పడతారు. డైరెక్ట్ గా క్వశ్చన్ అట్నే దిగదు, కాస్త అటు ఇటు రిలేటెడ్ గా అటు ఇటు మార్చిస్తాడు. డైరెక్ట్ గా అట్నే క్వశ్చన్ తగులుతాయి, అంటే ఏ విధంగా తగులుతాయి అని కూడా చెప్తాను, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. అంటే నేను ఈ విధంగా ఈ మోడల్ చదువుకున్నా డైరెక్ట్ గా ఇదే దిగుతుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు, రైట్? సో కాస్త ఆ మోడల్ కు తగ్గట్టు రిలేటెడ్ గా మీకు చదువుకోవాలని కూడా చాలా కోరుతున్నాను అనమాట, రైట్? ఇంకా ఫార్ములాసే ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. మెన్సురేషన్ లో కావచ్చు, వీటన్నిటిలో కావచ్చు, డైరెక్ట్ గా డైరెక్ట్ ఫార్ములా బేస్డ్ అప్లికేషన్సే ఉంటాయి, గమనించాలా, రైట్? సరే, revision of previous question patterns. డెబ్బై ఆరు క్వశ్చన్ పేపర్స్ జరిగాయి లాస్ట్ టైము, ఏ విధంగా వచ్చాయి, ప్యాటర్న్ ఏ విధంగా వచ్చాయి, నేను ఒకసారి లింక్లో నేను నేను లాస్ట్ వీడియోస్ నేను పెడతాను, ఏ విధంగా వచ్చినాయి, వెయిటేజ్ ఎంత వచ్చింది అని ఒక రెండు మూడు వీడియోలు చేశాను చాలా నీట్గా. వాటి యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. ఒకసారి ఆ ప్యాటర్న్ ఏ విధంగా వచ్చిందో చూసుకోండి. వీలైతే మీ దగ్గర క్వశ్చన్ పేపర్స్ ఉంటే ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసుకోండి. సార్ మా దగ్గర క్వశ్చన్ పేపర్ లేవు, మా దగ్గర క్వశ్చన్ పేపర్ లేవు, దానికి ఉన్నా కూడా ఎక్స్ప్లెనేషన్ లేదు అంటే ర్యాపిడో కోర్స్ అనేది ప్యూర్గా లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ను బేస్ చేసుకొని last year question eighty percent of the questions అన్ని eighty percent of the questions అన్ని ర్యాపిడో కోర్సులో ప్యూర్గా మీకు లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ నుంచే తీసుకుని రావడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ వీడియో క్లాసెస్ ఎలాగో ప్యూర్గా మీకు ఇవ్వడం జరుగుతుంది, రైట్? సో పాసిబుల్ ఉంటే పాసిబుల్ ఉంటే ఇప్పటికైతే బుక్స్ అవైలబుల్ కంప్లీట్ అయిపోయాయి, బట్ పాసిబుల్ ఉంటే మీకు ఫోన్ చేసైనా కూడా మీకు బుక్ పంపించడం అయితే జరుగుతుంది, రైట్? సో ర్యాపిడో కోర్సులో ప్రీవియస్ క్వశ్చన్స్ క్లియర్గా ఉన్నాయి, ఆ ప్యాటర్న్ మీకు అర్థమైపోతుంది. దట్టు ఏంటంటే చాప్టర్ వైజ్ ఇవ్వడం జరిగింది, that is the great thing, అది గుర్తుంచుకోవాలి. లేదు సార్ మేము ఎక్కడైనా చదువుతాం, మేము ఆల్రెడీ ఉన్నాయి డిస్టర్బెన్స్, ఇప్పుడు ఉన్న టైంలో డిస్టర్బెన్స్ ఎందుకు అనుకుంటే మీ choice, right? So previous question papers pattern అర్థం చేసుకోవడం, ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం అనేది హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట, గుర్తుంచుకోవాలి, right? Most important G K G S questions. సరే మరి చూడండి, ఏ ఎగ్జామినేషన్లో అయినా కూడా, ఏ ఎగ్జామినేషన్ అయినా తీసుకోండి, ప్రీవియస్ క్వశ్చన్స్ను ఎక్కువగా రివిజన్ చేస్తూ ఉంటాడు. అంటే డైరెక్ట్గానే రివిజన్ చేస్తుంటాడు అండి, అది గుర్తుపెట్టుకోవాలి. డైరెక్ట్గానే వస్తూ ఉంటాయి ప్రీవియస్ క్వశ్చన్స్. సార్ మేము S S C G D two thousand twenty one ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ టూ కూడా మా దగ్గర ఉన్నాయి, మేము చదువుకుంటే మాకు వస్తాయా సార్ అని అడుగుతాడు.
సార్ సి కాన్సెప్ట్ అది కాదండి. సో కాన్సెప్ట్ ఏంటంటే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వారు కండక్ట్ చేసిన లాస్ట్ ఒక మూడు సంవత్సరాల క్వశ్చన్ క్వశ్చన్స్ తీసుకోండి. దొరకవు కామన్గా, కామన్గా మీకు దొరకవు. ఎందుకంటే ఇంత కస్టమైజ్గా చేసి మీకు ఎవరు ఇవ్వరు, ఇంత కస్టమైజ్గా చేసి మీకు ఇవ్వరు, రైట్? సో అలాంటి వీడియోస్ కూడా, అలాంటి క్వశ్చన్స్ కూడా నేను మీకు కస్టమైజ్గా చేసి మీకు ర్యాపిడో కోర్సులో అయితే గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. నా ఏ కోర్సులో అయినా కూడా అవన్నీ రెడీ చేసి మీకు ఇస్తూనే ఉన్నా. ఆల్మోస్ట్ అన్ని ఒక సిక్స్ సెవెన్ టాపిక్స్ అన్ని ఎక్కిచ్చేసాం, చాప్టర్స్ ఎక్కిచ్చేసాం. ఇంకా కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ కంపైల్ చేసి కలెక్ట్ చేసి వాటిని నీట్గా రెడీ చేసి మీకు అందివ్వబోతున్నాం అనమాట మా కోర్సెస్లో, సైనిక యాప్లో. అందుకే చెప్తున్నా చాలా చాలా యూజ్ అవుతుంది అబ్బా అనేసి. యాప్లో కోర్సులు అమ్ముకునే దానికి చెప్పట్లేదు, ఇది ఇంపార్టెంట్ కాబట్టి నేను ఆ కోర్సు తయారు చేస్తున్నా, ఇంపార్టెంట్ కాబట్టి నేను మీకు చెప్తున్నా అనమాట. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఏ ఈడని ఒకడు కోర్సులు అమ్ముకునే దానికి చెప్తున్నాడు అంటే సి అలా కాదు, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయం కాబట్టి నేను మీకు చెప్తున్నా. కొనమని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇది కొంటే నీకు ఇది అయిపోతుంది అని చెప్పట్లేదు, అవైలబుల్ ఉన్నాయని మాత్రమే చెప్తున్నా, రైట్? సో రెస్ట్ ఆల్ మీ చాయిస్ అండి. మీరు ఏదన్నా ప్రిపేర్ అవుతున్నారు, మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి అనుకుంటే that is up to you. But చెప్పేది ఏంటంటే లాస్ట్ ఒక మూడు సంవత్సరాలు నేను గమనించిన విషయం ఏంటంటే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు క్వశ్చన్స్ రిపీట్ చేసే ఒక ట్రెండ్ అనేది ఫాలో అవుతూ ఉంటారు, రైట్? సో అన్ని క్వశ్చన్స్ రిపీట్ కాకపోయినా కూడా fifty percent of the questions repeat అవుతూ ఉంటాయి, రిపీట్ అవుతూ ఉంటాయి. సో జీకే జిఎస్లో మనకు కరెంట్ అఫైర్స్లో ఎక్కువ తక్కువ కొంచెం తక్కువ వెయిటేజ్ కేటాయించారు లాస్ట్ టైం. రెండు లేదా మూడు క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్లోంచి వచ్చాయి. బట్ మిగిలిన పదహారు పదిహేడు క్వశ్చన్స్ మనకు అన్ని టాపిక్స్ నుండి అంటే సబ్జెక్టుల నుంచి వచ్చాయి. సబ్జెక్టుల నుంచి కూడా ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి రిలేటెడ్గా పికప్ చేయడం, లేదంటే క్వశ్చన్ అటు ఇటు మార్చి మీకు ఇవ్వడము, ఇవే జరిగాయండి. సో అవి గమనించిన విషయం కాబట్టి, నేను గమనించాను కాబట్టి మీకు ఇలాంటి కోర్సు కూడా రెడీ చేసి మీకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చెప్పేది ఏంటి, last three years questions G K G S మీకు కలెక్ట్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వగలిగితే వెరీ వెరీ రైట్. లేదు సార్ మేము కలెక్ట్ చేసుకున్నంత టైం మా దగ్గర లేదు అంటే ర్యాపిడో కోర్సు కావచ్చు, ఇంకా మీకు ఏ కోర్సు తీసుకున్నా కూడా మన యాప్లో అంటే ఈ దీనికి సంబంధించి ర్యాపిడో కోర్సే అత్యధికంగా మీకు మెయిన్గా మీకు ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. తీసుకొని బ్రహ్మాండంగా ప్రిపేర్ అవ్వచ్చు. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇప్పుడు ర్యాపిడో కోర్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. సార్ అన్ని వీడియోలు ఉన్నాయి దీంట్లో, ఇన్ని వీడియోలు ఉన్నాయంటే మీకు కావాల్సింది మీరు చదవండి అంతే కదా, మోస్ట్ ఇంపార్టెంట్ అది, రైట్? సరే మరి నెక్స్ట్ సిలబస్ రివిజన్. ఏదైనా కాంటెంట్ సెలెక్ట్ చేసుకున్నారు, చదువుతున్నారు, రైట్, ఓకే, it's good. ఇంకా కీప్ ఆన్ చదువుకుంటా పోతానే ఉంటాం ఎగ్జామ్ వరకు అంటే ఇంకా పప్పులు ఉడకవు, రైట్? ఎగ్జామ్ రాయలేరు, రివిజన్ చేసుకోలేరు, రివిజన్ చేయకుంటే మార్కులు రావు. మాకేదో ఈ రోజు చదివినాం గుర్తొచ్చింది అంటే రేపు గుర్తుకు రాదు, రైట్? వన్ వీక్ తర్వాత గుర్తుకు రాదు. సో ఉన్నది చదివింది ఇప్పటి వరకు ఏమేం చదివాము, ఏమేం కవర్ చేసుకున్నాము అనేది చూసుకొని ఒకసారి రివిజన్ చేసుకోండి.
రోజు ఒక రెండు గంటలు ఇవ్వండి టైం రివిజన్కు. ఎగ్జామ్ రాస్తారు, టాపిక్స్ క్వశ్చన్స్ టు టాపిక్స్కి వెళ్తారు, అయిపోయింది. ఒక రెండు గంటలు రివిజన్స్కి ఇవ్వండి. యాజ్ it is నేను చెప్పింది రివిజనే, బట్ స్టిల్ ఇంకా మీరు చదివింది కూడా సపరేట్గా చదువుంటారు కాబట్టి వాటికి రివిజన్కి ఇవ్వండి. Hundred and percent revision is very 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 important. ఇంకా ఇంకా ఇప్పుడు కూడా కొత్త కొత్తటి కొత్త కొత్తటి తీసుకొని ఇష్టం వచ్చింది చదువుకుంటా పోతుంటే అది ఇది ఆ సార్ మెటీరియల్ ఈ సార్ మెటీరియల్ ఆ యాప్ ఈ యాప్ అనుకుంటే పోతారమ్మా. జాగ్రత్త చెప్తున్నా, ఉన్నదాన్ని పర్ఫెక్ట్గా చదువుకోండి. పర్ఫెక్ట్ మెటీరియల్ నాకు దొరుకుతుంది అంటే మాత్రం కళ, అది చెప్తున్నా. ఉన్నది పర్ఫెక్షన్ చేసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రైట్, సరే. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మీకు మీరు అనాలిసిస్ చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి. ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నారు, ఏదైనా మాక్ టెస్ట్ రాస్తున్నారు, ఈ రోజు ఎన్ని వచ్చాయి, సరే రేపు ఎన్ని వచ్చాయి, రేపు ఎన్ని వచ్చాయి, ఎల్లుండి ఎన్ని వచ్చాయి. ఎక్కువ వస్తే హ్యాపీ అండి, అంత రెండింతల ఎనర్జీతో మళ్ళీ చదువుతారు. తక్కువ వస్తే మోటివేట్ అవ్వాలి, అరే తక్కువ వచ్చాయి, రేపు అసలు ఈ మార్కులు రాకూడదు, ఇంకా ఎక్కువ రావాలి, ఇంకా ఎక్కువ రావాలి. సో ప్రాక్టీస్ అనేది మీరు డైలీ ప్రాక్టీస్లో ఇంప్రూవ్మెంట్ లేకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఇంప్రూవ్మెంట్ లేకుంటే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతారు. రైట్, ఈ ఇంప్రూవ్మెంట్ కోసం ఈ నేను చెప్పిన క్వశ్చన్ టు టాపిక్స్ కాన్సెప్ట్ చాలా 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 బాగా పనికొస్తుంది. ఈ last thirty days last thirty days of ప్రిపరేషన్లో ఇదే చేయాలన్నమాట. రైట్, సరే. దీని తర్వాత వచ్చేసి కట్ ఆఫ్ యాక్చువల్గా చూడండి. కట్ ఆఫ్ ఇప్పుడు ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసి మీకు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ వస్తున్నాయి అంటే ఇప్పుడు ఎగ్జామ్లో సేఫ్గానే భావించండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే మీరు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ చేయగలుగుతున్నారంటే ఇంకొక ట్వంటీ ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీకు hundred and ten percent eighty to ninety వరకు కూడా స్కోర్ చేసుకునే కెపాసిటీ వస్తుంది అనమాట. రైట్, సో అల్టిమేట్గా ఫైనల్గా మీకు లాస్ట్ లాస్ట్ ఒక ఐదు నుంచి పది టెస్ట్ సిరీస్లో ఎనభై దాటుతున్నాయా, తొంభై దాటుతున్నాయా, make it ninety. Right, so ninety to hundred వరకు మీరు ప్రాక్టీస్ చేసుకోగలిగితే సేఫ్గా ఉన్నట్టే మీరు భావించవచ్చు మీ ప్రాక్టీస్ టెస్టుల్లో, గుర్తుంచుకోవాలా. రైట్, సో దీని తర్వాత వచ్చేసి టైం మేనేజ్మెంట్ చెప్తున్నాను చూడండి. ఎలా మీరు టైం చేస్తున్నారు, ఏ విధంగా మీరు టైం మేనేజ్ చేసుకుంటారు అనేది వేరే విషయం. రైట్, ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా గైడ్ చేసింది ఏమి ఉండదు. మీకు ఓపిక ఉన్నంత వరకు మీరు చదువుకోండి. పన్నెండు గంటలు మీరు చదువుకున్నారంటే జాబ్ మీది. ఒకవేళ మీరు ఆ మనసులో అనుకోవాలా, నేను పన్నెండు గంటలు చదివితే నాకు జాబ్ వస్తుంది అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో చదువుకోండి. రైట్, సో అందరూ అదే విధంగా చదవాలి. రైట్, పన్నెండు గంటలు అనేది కాన్సెప్ట్ పెట్టుకోండి. పన్నెండు గంటలు చదవకపోతే నాకు జాబ్ రాదు అనే పెట్టుకోండి. నిజంగా ఇప్పుడు మీకు జాబ్ కోసం చదివితే జాబ్ వస్తుంది అనుకున్నప్పుడు మీరు చదవరా చెప్పండి? చదవాలండి, నిజంగా చదవాలి. లేకపోతే ఇంకా ఇబ్బంది పడతారు. చాలా మంది కాంపిటీషన్లో ఉన్నారు. అంతేందుకు మన యాప్లోనే దాదాపు మీకు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది మనకు ప్రిపేర్ అవుతున్నారు, బ్రహ్మాండంగా ప్రిపేర్ అవుతారు. అందులో సగానికి సగం మంది మంచిగా ప్రిపేర్ అవుతున్నారు అనమాట. రైట్, సో అందరూ ప్రిపేర్ అవుతున్నారు నేను చెప్పలేను, సగానికి సగం మంది అయితే మంచిగా ప్రిపేర్ అవుతున్నారు. ఇకపోతే హాల్ టికెట్ విషయానికి వస్తే చూడండి, ఫిబ్రవరి ఇరవై తారీఖు మనకు ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. టెంటేటివ్గా డేట్ ఇచ్చారు కదా. రైట్, సో దానికి వన్ వీక్ ముందు, మ్యాక్సిమం అంటే జస్ట్ వన్ వీక్ ముందు మీకు హాల్ టికెట్ యొక్క సెంటర్స్ తెలుస్తాయి, గుర్తుంచుకోవాలి. ఫలానా సెంటర్లో ఫలానా మనకు ఈ ఈ యొక్క ఏరియాలో మీకు ఎగ్జామ్ ఉంది అని తెలుస్తుంది అనమాట, రైట్? పర్టికులర్ ఏరియాలో పర్టికులర్ సిటీలో ఎగ్జామ్ ఉందని తెలుస్తుంది. దాని తర్వాత ఏంది, ఒక మూడు రోజులు నాలుగు రోజుల ముందు, జస్ట్ మీకు ఎగ్జామ్కు మూడు నాలుగు రోజుల ముందు మీకు హాల్ టికెట్స్ రావడం అయితే జరుగుతాయి. గుర్తుంచుకోవాలి, ప్రతిసారి hall ticket hall ticket hall ticket అంటే మొత్తుకుంటే ఏం ఉండదు అక్కడ, రైట్? సో జస్ట్ మీకు ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు హాల్ టికెట్ ఉంటుంది, ఒక వన్ వీక్ ముందు ఎగ్జామ్ యొక్క ఏరియా తెలుస్తుంది, పలానా ఏరియా, సో that మీరు అక్కడ రిజర్వేషన్ చేసుకోవచ్చు, అంతే. అంతకంటే ఎక్కువ చేసుకునే దానికి లేదు. ఇప్పటి నుంచి ఒక ట్వంటీ డేస్ ముందు హాల్ టికెట్ ఇచ్చి పర్టికులర్ సెంటర్ అంటే చాలా చాలా జరుగుతాయి. సో అలా జరగకూడదు అనేసి మనకు సెంటర్ వాళ్ళు ఏం చేశారంటే, మా ఎస్ఎస్సి వాళ్ళు ఏం చేశారంటే జస్ట్ ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు మీకు హాల్ టికెట్ చేతికి ఇవ్వడం అయితే జరుగుతుంది. దట్టు మీరు మెయిల్ ఐడి నుంచి డౌన్లోడ్ చేస్తాం, అంటే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట, right? So last thirty days of ప్రిపరేషన్లో మీరు ఈ యొక్క స్ట్రాటజీ అనేది ఎంత ఫాలో అవుతారు, ఎంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు, డిసిప్లిన్ ఏ విధంగా చేస్తారు, బియాండ్ the level ఏ విధంగా చదువుతారు అనే వాటి మీదనే మీకు జాబ్ డిపెండ్ అయి ఉందండి. లేదు అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే, మీ పేరెంట్స్ను మీరు మోసం చేసినట్టే. ఊరికే చదువుతున్నాం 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 అని రూముల్లో పడి, కోచింగ్ ఇన్స్టిట్యూట్లో పడి, ఆడబడి ఈడబడి ఆడబడి మొత్తానికి పడిపోతారు, ఏముండదు అక్కడ, నిలబడేది ఏముండదు, రైట్? సో అక్కడ బియాండ్ the level చదివి ఈ యొక్క థర్టీ డేస్ మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా చదివారంటే మాత్రం మంచి స్కోర్ రావడం జరుగుతుంది. సైనిక యాప్లో ర్యాపిడో కోర్సెస్ అనే కోర్స్ అనేది నిజంగా చెప్తున్నాను నిజంగా చెప్తున్నాను నేను ఎక్కువ ప్రమోట్ చేసుకోలేదు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ కాబోతుంది. ఎందుకంటే ఈ యొక్క ట్రెండ్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క ప్రీవియస్ పేపర్ ట్రెండ్స్, ఈ ప్రీవియస్ క్వశ్చన్స్, రైట్, వాటి యొక్క ఎక్స్ప్లెనేషను, ఇవన్నీ ఆ కోర్సులోనే ఉన్నాయి. ఆ కోర్సులోనే ఎక్కువ లెంత్ లేదు, పర్ఫెక్ట్గా మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మంచిగా చదువుకోవచ్చు. బట్ ఏంటంటే ఆల్రెడీ మేము ఇంకోటి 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 ప్రిపేర్ అవుతున్నాం సార్ అంటే అదే ప్రిపేర్ అవ్వండి. బట్ ఒకటే ప్రిపేర్ అవ్వండి, ఇష్టం వచ్చినట్టు ఐదు పది ప్రిపేర్ అవ్వద్దని నేను కోరుతున్నాను అనమాట, రైట్? సో గ్రాండ్ టెస్ట్లు ఇప్పటి నుంచి మనకు యాప్లో కంటిన్యూస్గా రావడం జరుగుతుంది. డైలీ కాకపోయినా ఈరోజు ఒకటి అప్లోడ్ చేస్తే రేపు లేదంటే ఎల్లుండైనా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము. ఒక ఇరవై టెస్ట్ సిరీస్లో ఇప్పటి నుంచి ఒక ఇరవై గ్రాండ్ టెస్ట్లు మీ చేతికి అందివ్వడం జరుగుతుంది. ఫ్రీగా వన్ రూపీ కాస్ట్ టెస్ట్లోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ వన్ రూపీ దాంట్లోనే మీకు టెస్ట్ సిరీస్లో అప్లోడ్ చేస్తామండి. మా కోర్సెస్ తీసుకున్న ప్రతి ఒక్కరికి సపరేట్గా టెస్ట్ సిరీస్లో అంటే అవే టెస్ట్ సిరీస్ వాళ్ళ కోర్సెస్లో ఇస్తాము, రైట్? మిస్ అవ్వద్దు, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియో నచ్చినట్లయితే, రైట్? మినిమం అంటే మినిమం వాట్సాప్ గ్రూపుల్లో, స్టేటస్లో ప్రతి ఒక్కరి దాంట్లో ఈ లాజిక్స్ బాగుంది, ఈ స్ట్రాటజీ బాగుంది అంటే మాత్రం మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much. జై హింద్.